Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే కిచిడి సింపుల్ పద్ధతిలో ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం. దానికోసం ఒక glass rice and half glass పెసరపప్పు నానబెట్టుకున్నానండి. దానికోసం మళ్ళీ ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా అండ్ క్యారెట్. ఆలు వేయను నేను, ఆలు వేయలేదండి, ఎందుకంటే కాలు నొప్పులు వస్తాయని చెప్పి. ఇంకా మసాలా ఐటమ్స్ ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకున్నాక కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం మసాలా సామాన్లు ఏవైతే చెప్పానో అవన్నీ కూడా, మసాలా దినుసులన్నీ కూడా వేసుకోవాలి. కొంచెం వేగాక పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగిపోయాయి అన్నప్పుడు ఇంకా మనం క్యారెట్, టమాటా అవన్నీ, ఇంకా వెజిటేబుల్స్ ఏమన్నా వేసుకోవచ్చు. బట్ నేను ఏంటంటే ఆ సమయానికి క్యారెట్ ఉంది కాబట్టి క్యారెట్ వేసాను. ఆలు ఉంది కానీ ఆలు వేయలేదు, ఎందుకంటే ఆలు కాలు నొప్పులు వస్తాయనేసి పెద్దవాళ్ళు చెప్తారు కదా, సో అందుకని ఆలుని మేము కొంచెం తక్కువ యూజ్ చేస్తాము. సో ఇవన్నీ వేసేసాం కదా, తర్వాత పసుపు, తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని కాసేపు ఒక 2 మినిట్స్ వాటిని బాగా మగ్గనిద్దాము. 2 మినిట్స్ తర్వాత రైస్ పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, అది అందులో వేసేసి కొంచెం మిక్స్ చేసి ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్. మనం ఇక్కడ ఎంత 1.5 తీసుకున్నాం కాబట్టి 3 వేసుకోవాలి, బట్ నేను 4 వేసుకున్నాను, ఎందుకంటే ఇది కిచిడీ కాబట్టి కొంచెం ఎక్కువైనా పర్వాలేదు. ఇంకా వేసేసి మూత పెట్టేశాను అనమాట. మూత పెట్టి 4 కానీ 5 కానీ విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా మనం ఆఫ్ చేసేసుకొని విజిల్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేద్దాం. ఇదిగోండి కిచిడి రెడీ అయిపోయింది. ఇంకా కిచిడి ఒక బౌల్లో తీసుకొని టేస్ట్ చేసేసాం. చూసారు కదా friends, please.
Please like, share and subscribe.